ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. రాష్ట్రంలో ఈ 15 జిల్లాలు రద్దు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పక్క రాష్ట్రమైన తెలంగాణలో అయితే కనుక 15 జిల్లాలు రద్దు చేస్తూ ఉన్నారు. కొత్త జిల్లాలు ఇవే అంటూ రాష్ట్ర ప్రభుత్వం సంచలనం అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ల క్రితం జిల్లాల పునర్విభజన అయితే చేపట్టారు. పార్లమెంటు ఉన్న ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఒక జిల్లాగా అయితే విభజించారు. దీంతో ఏపీలో ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలుగా ఉన్నాయి. ప్రస్తుతం 23 జిల్లాలు అయితే ఏర్పడ్డాయి. ఇక ఇప్పుడు తెలంగాణలో చూస్తే 10 జిల్లాలు అయితే ఉండేవి. 10 జిల్లాలతో ఏర్పడిన తెలంగాణ అయితే కనుక విభజన సమయంలో 10 జిల్లాలు ఉండేవి. అయితే గత సీఎం కేసీఆర్ తన లక్కీ నెంబర్ కలిసేలాగా జిల్లాలను 33కు పెంచారని చెప్తున్నారు. అశాస్త్రీయంగా అసంబద్ధంగా పాత జిల్లాలను చిలువలు పలువలుగా అయితే విభజన చేస్తారంటున్నారు. రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల్లో 1.5 నియోజకవర్గమే ఉండడం ఇందుకు నిదర్శనం అని చెప్తున్నారు. ఇక కొన్ని జిల్లాల్లో అయితే కనుక ఒక్కొక్క నియోజకవర్గం అంటే ఒక్క నియోజకవర్గం 3 జిల్లాల్లో ఉండడం జరిగింది. దీంతో ఒక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఆ ఎమ్మెల్యే 3 జిల్లా పరిషత్లో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఇక 2016లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టిన కేసీఆర్ కొడుకు అడిగాడని ఒక జిల్లా, కూతురు అడిగిందని మరో జిల్లా, ఎవరు అడగకపోయినా తన లక్కీ నెంబర్ రావడం లేదని మరో జిల్లా, ఇలా ఇష్టానుసారంగా జిల్లాలను అయితే ప్రకటించారని చెప్తున్నారు. నిజానికి పాలనా సౌలభ్యాన్ని ప్రకటించినా అధికారం అంతా కూడా ప్రగతి భవనంలో ఉండడంతో జిల్లాల విభజనతో పెద్దగా ప్రయోజనం అయితే వనగూరింది ఏమీ లేదంటున్నారు. రాజకీయ నిరుద్యోగులకు మాత్రం ఉపాధి దొరికింది. కొత్త జిల్లాలు ఏర్పడడం వల్ల జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు పెరిగాయి. ఇక కొత్త మండలాలతో ఎంపీపీ పదవులు పెరిగాయి. రెవెన్యూ డివిజన్లతో ఆర్డీఓలు పెరిగారు. ఇవి మినహా ఏం పెరగలేదంటున్నారు. ఇక ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అశాస్త్రీయ జిల్లాల విభజనపై మళ్ళీ ఒకసారి సమీక్షించాలని భావిస్తోంది. చిన్న జిల్లాల సంఖ్యను కుదించాలనే ఆలోచనలో ఉందంటున్నారు. ముఖ్యంగా చిన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఎత్తివేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. ఇందులో ములుగు, జగిత్యాల, వనపర్తి, నారాయణపేట, గద్వాల, సిరిసిల్ల జిల్లాలు విస్తీర్ణంలో చాలా చిన్నవని, ఈ జిల్లాల్లో కేవలం 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇలాంటి జిల్లాలను అయితే ఎత్తివేస్తారని తెలుస్తోంది. మొత్తంగా 33 జిల్లాలను కూడా 18 జిల్లాలకైతే పరిమితం చేస్తారని సోషల్ మీడియాలో అయితే కనుక చర్చ జరుగుతుంది. దీనిపై మరి అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించాల్సి ఉంది.